నా పేరు Sirish Dhopeshwarkar. I'm chairman of Dhopeshwar Engineering Private Limited. We are a Hyderabad based company. Nineteen sixty five నుంచి ఇంజనీరింగ్ వ్యవసాయంలా ఉంది. మేము పోల్ట్రీ అంటే కోడి స్లాటర్ హౌస్ చేస్తాము. అలాగే కోడి స్లాటర్ చేసినాక ఫామ్ కోసం, ఫామ్ మేనేజ్ waste management ఆ ప్రక్రియ కోసం కూడా మషినరీ ప్లాంట్ అండ్ చేస్తాము. ఇది ఏమో కోడి కోసం ప్లాంట్ మాది. ఇది conveyor model two hundred fifty birds per hour నుంచి two thousand birds per hour capacity తక మేము ప్లాంట్ ఇస్తాము. మేము ఈ కోడిది స్లాటర్ హౌస్ ప్లాంట్, అలాగే వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ అంటే మేము రెండరింగ్ ప్లాంట్ అంటాము. ఇది అయినాక మీరు అది కూడా చూడవచ్చు. ఆ రెండరింగ్ ప్లాంట్ కూడా ఈ వేస్ట్ కోసం ఉంది. కోడి ప్రక్రియ అయినాక సెవెంటీ పర్సెంట్ ఎడిబుల్ ఉంటుంది, థర్టీ పర్సెంట్ నాన్ ఎడిబుల్, అంటే హెడ్, ఫీట్, ఫెదర్స్ అన్నీ. ఆ కోసం అది రెండరింగ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్రక్రియ చేస్తాము. అది వేరే ప్లాంట్. ఇందులో బర్డ్ స్టన్నింగ్ అయినాక స్టన్నింగ్ అయినాక మీ మీరు అది కట్ చేసి బ్లీడింగ్ చేస్తాము. బ్లీడింగ్ అయిన తర్వాత ఇక్కడ బ్లీడింగ్ అయినాక ఇక్కడ మొత్తం బ్లీడింగ్ అవుతుంది. ఇది ఏమో బ్లీడింగ్ ట్రఫ్ అంటారు. ఈ బ్లీడింగ్ ట్రఫ్ తర్వాత కోడి ఏమో అక్కడ అంతా బ్లీడింగ్ అయిపోతుంది, బ్లడ్ కిందికి వస్తుంది. తర్వాత ఈ ఈ ఇక్కడ చూస్తున్నారు, అది హాట్ వాటర్ స్కాల్డర్. ఇందులో ఎయిర్ జెట్ ఇంకా ఇందులో స్టీమ్ జెట్ రెండు ఉంటాయి. ఆ స్టీమ్ తోటి వాటర్ హీట్ అవుతుంది, అందుకోసం hot water scalder. Hot water స్కాల్డర్లా ఒక ఫిక్స్ టైం, ఎందుకంటే ఇది డ్రైవ్ ఉంది, మీకు మీరు మీదికి చూస్తున్నారు కదా, అది డ్రైవ్ ఏమో కాన్స్టెంట్ స్పీడ్. ఆ స్పీడ్ తోటి టూ మినిట్స్ స్కాల్డింగ్ అయినాక మీరు ఈ కోడి ఇక్కడ ఎక్స్టెండ్ అయ్యి అక్కడ ఫెదరింగ్ చేస్తాం, డీఫెదరింగ్ చేస్తాము. ఆ డీఫెదరింగ్ మషిన్ అయినాక ఇంటర్నల్ ఆర్గన్స్ కన్వేర్లా కన్వేర్ మీద కోడి ఉంటే అప్పుడు ఇంటర్నల్ ఆర్గన్స్ తీసేస్తాము. తర్వాత ఆ కోడికి ఇట్లా ఈ బెండ్ ఉంది, అట్లానే అక్కడ పోయినాక అది కట్ అవుతాయి. అది కోడి ఏమో చిల్లింగ్ వాటర్ స్క్రూ చిల్లర్లా పడతాయి. స్క్రూ చిల్లర్లా పడినాక అది ఏమో చిల్లింగ్ అవుతాయి. సో ట్వంటీ మినిట్స్ స్క్రూ చిల్లర్లా ఉండే కోడి ఏమో will reach eight to ten degree centigrade. తర్వాత మరి ప్రొపోర్షనింగ్ ఇంకా అది కోడి చేస్తాము. ఇది ఏమో డ్రెస్సింగ్ ప్లాంట్, అంటే ప్రాసెసింగ్ ప్లాంట్ అంటాం. ఈ ప్రాసెసింగ్ ప్లాంట్ అయినాక అందులో వేస్ట్ ఉంటుంది, అది వేరే తీసుకొని అది ఏవో సెకండ్ స్టేజ్ ప్లాంట్ ఉంటుంది కదా, అందులో ఉంటుంది. ఇది ఏమో waste management plant. Dhopeshwar Engineering కోడి కోసం స్లాటర్ ప్లాంట్ చేస్తాయి, అట్లా అలాగే వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ కూడా చేస్తాము. ఈ waste management plant hatchery waste, slaughter waste, farm mortality ఇవన్నీకి పని వస్తాయి. అందులో ఏమో మీరు హ్యాచరీ వేస్ట్ పెడితే ఇది hatchery waste finished meat meal. ఇది ఏమో కోడి వేస్ట్ డ్రెస్సింగ్ అయినాక అది వేస్ట్ మీట్ మీల్. అట్లాగే ఈ ప్రాసెస్లో ఇది ఏమో డైజెస్టర్. డైజెస్టర్లా ఈ మొత్తం కుక్ అయ్యి ఇది మీకు చూ ఇది ఇక్కడ కనపడుతుంది. అది గే గేర్ గేర్ బాక్స్, ఆ పక్కకి మోటార్ ఉంటాయి, కుక్కర్, హోమోజనైజర్, ఇంకా డ్రయర్, వాక్యూమ్ డ్రయర్. ఈ ప్లాంట్ల ప్రెషర్ కుక్ అయ్యి మొత్తం స్టెరలైజ్ అయిపోతుంది. అంటే E coli, salmonella bacteria finished. So totally sterilize waste. మన కోడికి ఫీడ్ కోసం ఫీడ్లా ఇంగ్రీడియంట్ అని వస్తాయి, తర్వాత ఫిష్ ఫీడ్కి ఇంగ్రీడియంట్ అని ఉంటాయి. ఈ వేస్ట్ చేస్తాము. తర్వాత ఇది ప్రెషర్ కుక్ అయినాక, స్టెరలైజ్ అయినాక అది వ్యాక్యూమ్ డ్రై చేస్తాము. ఇది వ్యాక్యూమ్ పంప్, ఇది ఏమో ఓడర్ కంట్రోల్ సిస్టమ్. కానీ ఇక్కడ అది డ్రై అయితేప్పుడు మొత్తం నీరు ఆ మటీరియల్ వేస్ట్లో మటీరియల్ ఎంత నీరు ఉంటుంది, ఆ నీరు ఏమో ఇక్కడ నుంచి వేపర్తో వేపర్ లాగా ఇక్కడ వచ్చేస్తుంది. ఇది ఓడర్ కంట్రోల్ సిస్టమ్. ఇది compact odour control system. ఈ డైజెస్టర్ ఫామ్కి two fifty K G waste, three fifty K G waste, five hundred K G waste, అట్లానే seven fifty K G waste direct fired. అంటే ఇది ఏమో బ్రిక్ ఫర్నేస్ ఇన్సైడ్, అక్కడ నుంచి ఆ సైడ్ నుంచి కనపడతాయి. ఇంట్లో ఏమో ఏ మల్టీ ఫ్యూయల్, మీరు అగ్రి వేస్ట్, కోల్, వుడ్. తర్వాత మీకు కావాలంటే డీజిల్ ఇంకా గ్యాస్ బర్నర్ కూడా ఇక్కడ ఉంటుంది. ఇది ఏమో కిందికి పెట్టేస్తే మీకు multi mode multi fuel arrangement లెక్క అయిపోతుంది. ఇది అయినాక వేపర్ ఇక్కడ వచ్చినాక ఇది odour control system completely closed connected, so no outlet, no leakage. ఇది అయినాక మీకు ఇది అబ్జార్బ్ అయ్యి కంబస్టిబుల్ గ్యాసెస్ ఉంటాయి. ఆ కంబస్టిబుల్ గ్యాసెస్ ఇక్కడ అబ్జార్బ్ అయ్యి ఇక్కడ నీళ్ళలా వచ్చేస్తుంది. ఆ నీళ్ళు ఏమో మీరు కొంచెం ఫిల్టర్ చేసి మీ ఫామ్కి పెట్టేస్తారు. ఓకే, తర్వాత ఇది ఏమో మీట్ మీల్ అంటే ఇది ఏమో control unit, maintain and time the temperature and pressure. లోపట బ్రిక్ ఫర్నెస్ అంటే ఇది direct fired waste rendering digestor. ఈ digester, cooker, homogenizer all three in one. ఇది ఏమో బ్రిక్ ఫర్నెస్. ఇక్కడ మీదికి వుడ్ లేకుంటే కోల్ ఏం కూడా పెట్టొచ్చు. మీకు వేరే ఇంకా వేరే డీజిల్ ఎల్పిజి పెట్టాలంటే ఇది తీసేస్తాము. ఇక్కడ తీసేసి ఇది యూనిట్ కింది నుంచి పెట్టేస్తాం. ఇది త్రీ ఇన్ వన్ ఎక్విప్మెంట్ కదా, వ్యాక్యూమ్ తోటి డ్రై అయిపోతాయి. డ్రై అయినాక అక్కడ వేస్ట్ వాటర్ అక్కడ పోయి వేస్ట్ వాటర్ అక్కడ కూల్ ఆఫ్ అవుతాయి, స్ప్రే అవుతాయి, నో ఓడర్ అవుట్ సైడ్. ఇది మెటీరియల్, ఇది డిశ్చార్జ్ పోర్ట్. ఇక్కడ నుంచి కిందికి బీన్ బీన్ పెడతాం. ఆ బిన్లో ఏమో మొత్తం waste meal, that is sterilised material కింది పడతాయి. అది ఏమో మరి వేరే జగా ప్యాక్ చేసి ఫీ ఫీడ్ మిల్కి లేకుంటే ఫిష్ ఫీడ్ కంపెనీకి అమ్మేస్తాము.
ఈ ప్రాసెస్ మొత్తం ఎంత టైంలో జరుగుతుందండి?
హ్యాచరీ వేస్ట్ ఉంటే ఇది egg waste four to five hours. Slaughter waste అంటే చాలా అందులో నీళ్ళు కూడా ఇంట్లో ఎక్కువ ఉంటాయి, అందుకోసం స్లాటర్ వేస్ట్ ఉంటే it will be about six to seven hours. So తర్వాత మీకు ఒక ప్రోడక్ట్ వస్తాయి మీ చేతికి, ఆ ప్రోడక్ట్ సేల్ చేయవచ్చు ఆఫ్ వేస్ట్ పర్ బ్యాచ్. తర్వాత five hundred K G per waste per batch, seven fifty K G per waste per batch. ఇలా ఏమో just motor five five H P, seven ఫిఫ్టీకి సెవెన్ పాయింట్ ఫైవ్ హెచ్పి అట్లా ప్రకారంగా కెపాసిటీ మోటార్ పవర్ది ఉంటుంది. ఇక్కడ కిందికి వ్యాక్యూమ్ పంప్ ఉంది, అది త్రీ హెచ్పి. ఇక్కడ water pump for circulation one H P. So this is constant. These three motors are required. మీకు వన్ టన్ నుంచి two point five five ton చేయాలంటే కూడా మన దగ్గర ప్లాంట్ ఉన్నాయి. ఆ ప్లాంట్కి వేరే కెపాసిటీ బాయిలర్ అవసరం ఉంటాయి. ఆ బాయిలర్, వ్యాక్యూమ్ పంప్ వేరే వేరే కెపాసిటీ ఉంటుంది. కానీ ఫైవ్ టన్ వేస్ట్ దాకా మా దగ్గర కెపాసిటీ ఉంది.
సప్లై చేశాము. మేము ఇప్పుడు దాకా ట్వంటీ సెవెన్ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ కూడా చేశాము. Process plant, waste rendering plant. మీరు one one thousand K G one thousand birds ఎక్కడ డ్రెస్సింగ్ చేస్తారు, అక్కడ పర్ ప్రతి బర్డ్ కోడికి హాఫ్ కేజీ వేస్ట్ ఉంటాయి. అంటే మన హైదరాబాద్లో ఫైవ్ ల్యాక్ బర్డ్ యావరేజ్ ఉంది daily cutting, more than five lakh, but average five lakh. Five lakh అంటే two and half lakh K G waste, అంటే టూ ఫిఫ్టీ టన్ వేస్ట్ ప్రతిరోజు హైదరాబాద్లో. ఇది ఇక్కడ నుంచి తీసుకోబోతారు రాజమండ్రి ఆ సైడ్లో పోయి అక్కడ ఫిష్ పాండ్ ఉంటాయి, అందులో ఇస్తారు. కానీ అది ఏమో కరెక్ట్ సొల్యూషన్ లేదు. కరెక్ట్ సొల్యూషన్ అంటే మీ ఈ వేస్ట్ తోటి ఒక ప్రోడక్ట్ చేయాలా, అది స్టేబుల్ ఉంటాయి, అది మీరు అమ్మేస్తారు. అంటే ఫిష్ ఫీడ్కి అది మ్యానుఫ్యాక్చరింగ్ చేయలేకి ఉపయోగం వస్తుంది.